నమస్తే, S eight news కు స్వాగతం. మహిళలు అన్ని రంగాల్లో రాణించాలని జనసేన పార్టీ పెద్దాపురం నియోజకవర్గం ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి పేర్కొన్నారు. పెద్దాపురం పద్మనాభ కాలనీలో గల గవర్నమెంట్ గర్ల్స్ హై స్కూల్లో రాష్ట్రీయ నారీ సమాజ్ ఆధ్వర్యంలో ప్రముఖ సంఘ సంస్కర్త, తొలి మహిళా ఉపాధ్యాయురాలు సావిత్రిబాయి పూలే జయంతి వేడుకలు ఘనంగా నిర్వహించారు. తొలుత ఆమె చిత్రపటానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. కార్యక్రమంలో జనసేన పార్టీ పెద్దాపురం ఇన్ఛార్జ్ తుమ్మల రామస్వామి, రాష్ట్రీయ నారీ సమాజ రాష్ట్ర ఉపాధ్యక్షురాలు పెంకే సత్యవతి, పెద్దాపురం కన్వీనర్ ఇందిరా ప్రియదర్శిని, రాయుడు శ్రీదేవి, న్యాయవాది కళావతి, మంగతయారు చంద్రముఖి, నాగమణి, పాఠశాల ప్రధానోపాధ్యాయుడు రవీంద్ర తదితరులు పాల్గొన్నారు.
ఇలా చూడండి ఆ వెనకాల.
చేసుకోలేకపోతున్నాం. కానీ ఆ రోజుల్లో ఒక వివాహ అంటే పెళ్లి చేసుకొని కూడా అది బాల్య వివాహాలు అయ్యాయి. అయినా వాళ్ళ భర్త ప్రోత్సాహంతో ఆ ఎన్నో ఇబ్బందులు అన్నమాట. నిమ్న జాతి అంటే అసలు ఉమెన్ స్త్రీ అనేది బయటికి రావడమే చాలా ఇబ్బందికరమైన పరిస్థితి. అది చదువుకోవడానికి వెళ్తూ స్కూల్స్ పెడుతూ అందరిని ప్రోత్సహిస్తూ బాలికలకు కానీ మహిళలకు కానీ ఎక్కడైనా అన్యాయం
ఏర్పాటు చేసుకోవడానికి అనుమతించినటువంటి స్కూల్ యాజమాన్యానికి, అలాగే ప్రధాన ఉపాధ్యాయులు కానీ ఇక్కడ ఉన్నటువంటి ఉపాధ్యాయులందరికీ కూడా ముందుగా పేరు పేరున మా యొక్క హృదయపూర్వక ధన్యవాదాలు, నమస్కారాలు తెలియజేసుకుంటా ఉన్నాను. ఈరోజు నాకు మామూలుగా థ్రోట్ ఇన్ఫెక్షన్ ఉంది. తన భుజస్కంధాలపై వేసుకుని పూలే గారి యొక్క సతీమణి అయినటువంటి సావిత్రిబాయి పూలే గారి యొక్క జయంతి కార్యక్రమాన్ని నడిపించాలనేటువంటి ఉద్దేశంతో పెద్దలు గౌరవనీయురాలు పెంకే వెంకటలక్ష్మి గారు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి విశాఖపట్నం నుండి వచ్చినటువంటి న్యాయవాద వృత్తిలో ఉన్నటువంటి కళావతి గారికి, చదువు పక్కన పెడితే ఆడవారు బయటకు కనపడకూడదు అనేటువంటి దేశంలో పుట్టినటువంటి భారతదేశం, మరి ఆ చరిత్ర తిరగరాస్తూ అలాగే సావిత్రిబాయి పూలే గారు లాంటి వీర నారీమణులు ముందుకొచ్చి వారి యొక్క ప్రాణాలు సైతం లెక్క చేయకుండా ఎన్నో అవమానాలకి గురవునప్పటికీ వారు మనసులో ఏర్పాటు చేసుకున్నటువంటి ఏదైతే కర్తవ్యం ఉందో ఆ కర్తవ్యాన్ని నెరవేర్చే దిశలో ఎన్ని అడ్డంకుల్ని ఎదుర్కొని మరి ఈరోజు మనం అందరం ఇక్కడ బాలికలు అందరూ చదువుకుంటున్నారంటే అలాంటి మహాతల్లులు తీసుకున్నటువంటి చొరవని ఈ సందర్భంగా చెప్పుకోక తప్పదు.
మరి ఆనాటి నుంచి చూసుకుంటే ఎప్పుడు ఒక ఆడవారి విజయం వెనుక మగవారు ఉన్నదని చెప్పడం చాలా అరుదు. మగవారి విజయం వెనుకే ఒక స్త్రీ ఉంటేనే ఆ మగవాడు ఎంతటి విజయాన్నన్నా సాధిస్తాడనేటువంటిది చరిత్ర చెప్తా ఉంది. ఒక స్త్రీ తలుచుకుంటే స్త్రీ అనేటువంటిది శక్తి స్వరూపం లేనిది ఏమీ లేదనేటువంటిది మనం చూస్తా ఉన్నాం. ఒక మదర్ తెరిసా గారు కానీ నివాళులు కానీ అర్పించడానికి మీరు ఇచ్చేటువంటి, మీరు ఏర్పాటు చేసుకునేటువంటి భవిష్యత్తే వారందరూ ఒక మంచి మార్గంలో నడిచి గొప్పగా చదువుకుని ఈరోజు అనేక మంది స్త్రీలు కూడా.